Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ట్వంటీ టూ. ఇంట్లో సంజన ఎక్కడా లేకపోయేసరికి మిథున్ అమ్మకి ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతున్నా కానీ సంజన లిఫ్ట్ చేయట్లేదు. వీళ్ళు రావడంతో సంజన ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా అనే అనుమానంతో మిథున్లో భయం పుట్టింది. సంజన ఏది అని గట్టిగా అరిచాడు మిథున్. అతని అరుపుకి అందరూ అదిరిపడ్డారు. మిమ్మల్ని అడుగుతున్నాను, సంజన ఎక్కడికెళ్ళింది అని కోపంగా అరుస్తుంటే మిథున్ అని పిలిచింది సంజన. ఆమె స్వరం విని మిథున్ టక్కున తిరిగి చూశాడు. చేతిలో ఉన్న కూరగాయల బ్యాగ్స్ని పక్కన పెట్టి అతని దగ్గరకు వచ్చింది సంజన. మిథున్ అమ్మని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అది చూసిన చుట్టాలు నోరు తెరిచారు. ఏమైంది మిథున్, ఎందుకు అరుస్తున్నావు అని అడిగింది సంజన. నువ్విలా రా అంటూ మిథున్ సంజనని తన గదిలోకి తీసుకెళ్లి తలుపు వేయగానే తెరుచుకున్న నోటు మీద చేయి వేసుకున్నారు బంధువులు. వీళ్ళంతా ఇక్కడికెందుకు వచ్చారు విసుగ్గా అడిగాడు మిథున్. నేను నీ వాళ్ళకి దగ్గర చేయడం మీ నాన్నగారి కోరిక అని ఆంటీ నాతో చెప్పింది. భర్త కోరిక తీర్చలేకపోతున్నా అని ఆంటీ చాలా బాధపడేది. ఏదో ఒక రోజు నా కొడుకుని తన కుటుంబానికి దగ్గర చేసి నా భర్త కోరిక తీర్చాలి అంటూ ఆంటీ ఎంతో ఆరాటపడింది. ఇప్పుడు నీ కుటుంబమే నిన్ను వెతుక్కుంటూ వచ్చింది మిథున్, మీ అమ్మ నాన్నల కోరిక నెరవేరింది అని చెప్పింది సంజన. వాళ్ళు నాకొద్దు సంజన అన్నాడు మిథున్. ప్లీజ్ మిథున్, అలా అనొద్దు, ఇది మీ అమ్మ నాన్నల కోరిక, కాదనకూడదు అని అంది సంజన. నాకు నువ్వుంటే చాలు సంజన, ఇంకెవరొద్దు, ఈ విషయం ఇప్పుడే నీతో చెప్పేస్తాను అని మనసులో అనుకొని, సంజన నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్తున్న మిథున్ దబీల్మని తలుపు కొడుతున్న శబ్దంతో ఆగిపోయాడు. ఛా అంటూ మిథున్ చిరాకు పడ్డాడు. ప్లీజ్ మిథున్, కొంచెం ఓపిక పట్టు, బంధుత్వాన్ని దూరం చేసుకోవద్దు అంది సంజన. అసలు నువ్వెందుకు ఇప్పుడు కూరగాయలకు వెళ్ళావు? ఇంట్లో ఏం లేవు, వీళ్ళంతా వచ్చారు కదా అని తీసుకురావడానికి వెళ్ళాను. సంజన ప్లీజ్, ఈ పనులు ఎప్పుడు చేయకు, పని వాళ్ళకి చెప్పు, ఎంతమంది కావాలంటే అంతమంది పని వాళ్ళను పెట్టుకుందాం, నువ్వు ఒక్క పని కూడా చేయొద్దు, అర్థమవుతుందా అని అన్నాడు మిథున్. సరే అని అంది సంజన. మిథున్ సంజన మెడలో ఉన్న గిల్టీ చైన్ చూసి అమెరికాలో సంజన కోసం కొన్న డైమండ్ పెండెంట్ని బ్యాగ్ నుండి తీసి, Sanjana this is for you అంటూ పెండెంట్ బాక్స్ని ఆమెకిచ్చాడు మిథున్. సంజన బాక్స్ తెరిచి, డైమండ్ పెండెంటా? నో మిథున్, నాకొద్దు అంటూ తిరిగిస్తుంటే మిథున్ మనసు నొచ్చుకుంది. నువ్వు నా కోసం చాలా చేసావు సంజన, నీ గోల్డ్ చైన్ బ్రేస్లెట్ అమ్మేసుకున్నావు, ఇది జస్ట్ స్మాల్ గిఫ్ట్, ప్లీజ్ తీసుకో అని రిక్వెస్ట్ చేశాడు మిథున్. సరే అంది సంజన.
బంధువులు తలుపు బాదుతూనే ఉన్నారు. కొట్టి కొట్టి తలుపు విరగొట్టేలా ఉన్నారు. ముందు ఆ తలుపు తీ సంజన అన్నాడు మిథున్ అసహనంగా. సంజన తలుపు తీసింది. వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. సంజన బయటకొచ్చి తలుపు దగ్గరికి వేసి ఏమైంది అని అడిగింది. అసలు నువ్వు ఆడదానివేనా? పెళ్లి కాని మొగాడింట్లో ఉండటమే కాకుండా గదిలోకి వెళ్ళి తలుపులు వేస్తావా? ఏం బతికే నీది? ఛీ, సిగ్గులేని జన్మ. మిథున్ అత్త అంటున్న మాటలకి సంజన గుండె మరిగిపోతుంది. మాట మాట గొడవలకి దారి తీసి బంధాలను తెంచేస్తుందని భయపడి వాళ్ళు ఎంత అవమానించినా సహిస్తూ ఎంత టార్చర్ చేసినా భరించాలని సంజన నిర్ణయించుకుంది. మాధవ్ మిథున్కి ఫోన్ చేసి సంజనతో కలిసి డిన్నర్కి రమ్మని ఇన్వైట్ చేశాడు. మిథున్కి హాల్లోకి వెళ్ళడం ఇష్టం లేక సంజనకి ఫోన్ చేసి గదిలోకి రమ్మన్నాడు. సంజన ఇబ్బందిగా గదిలోకి వచ్చింది. ఏం కావాలి మిథున్, ఎందుకింత నర్వస్ అవుతున్నావు అని అడిగాడు మిథున్. వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని. స్టాప్ it Sanjana, వాళ్ళు ఏమనుకుంటే ఏంటి? సరే దీని గురించి తర్వాత, ముందు వెళ్ళి రెడీ అవ్వు, మాధవ్ మనల్ని డిన్నర్కి ఇన్వైట్ చేశాడు అని చెప్పాడు మిథున్. అవునా, సరే నేను రెడీ అయి వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళింది సంజన. మిథున్ రెడీ అయి బయటికి వచ్చి హాల్లో ఉన్న బంధువులను చూసి చిరాకు పడ్డాడు. మిథున్, నీకోసం ఎదురు చూస్తున్నాంరా మేమంతా, నీకు మన వాళ్ళని పరిచయం చేయలేదు కదా అంటూ మిథున్కి తన భర్త పిల్లల్ని, తన అన్నయ్య తమ్ముడు భార్య పిల్లల్ని పరిచయం చేసింది అతని అత్త. మిథున్ అయిష్టంగా పెదవులతో చిన్న స్మైల్ విసిరి వదిలేశాడు. రెడీ అయి వస్తున్న సంజన దగ్గరికి వెళ్ళి let's go అంటూ ఆమె చేయి పట్టుకుని వెళ్తున్న మిథున్ని చూసి బంధువులు మిడిగుడ్లు తేలేశారు. మిథున్ సంజన కారులో మాధవ్ ఇంటికి బయలుదేరారు. సంజన, పిఎం నుండి ఇన్విటేషన్ వచ్చింది, రేపే ఢిల్లీకి వెళ్ళాలి అండ్ అక్కడి నుండి ముంబైకి వెళ్ళి వారం రోజులు అక్కడే ఉండాలి. యాడ్ షూట్స్ ఉన్నాయి. చాలా ప్రోడక్ట్స్కి నన్ను బ్రాండ్ అంబాసిడర్గా ఎంచుకున్నారు. మిథున్ గొంతులో సంతోషం వినిపిస్తుంది. Wow, such a great news అని అంది సంజన. నిన్ను నాతో పాటే తీసుకెళ్ళాలి సంజన, ఈలోగా నేను నీకు ప్రపోజ్ చేయాలి. నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటే నేను నా కాబోయే భార్యగా పీఎంకే కాదు ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని మనసులో అనుకున్నాడు మిథున్. ఇద్దరు మాధవ్ ఇంటికి చేరారు. కంగ్రాచులేషన్స్ రేసర్ మిథున్, పీఎం నుండి ఇన్విటేషన్ వచ్చినందుకు డబుల్ కంగ్రాట్స్. ఎండోర్స్మెంట్ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయంట కదా, దానికి triple congrats. Sorry Mithun, foreign డెలిగేట్స్తో urgent meeting వలన నీకు welcome చెప్పడానికి ఎయిర్పోర్ట్కి రాలేదు. చాలామంది వచ్చారని విన్నాను అని అడిగాడు మాధవ్. నేను ఇక్కడికి రావడం సీక్రెట్గా ఉంచినా కూడా నన్ను చూడ్డానికి జనం చాలామంది వచ్చారు అని చెప్పాడు మిథున్. అదెలా అని అడిగాడు మాధవ్.
నా ఒక ఫ్రెండ్ వలన ఇన్ఫర్మేషన్ లీక్ అయి కొంతమందికి తెలిసిందంట అని చెప్పాడు మిథున్. సంజన రాలేదా? నేనే వద్దన్నాను. నా ఫ్రెండ్ సంగతి నాకు బాగా తెలుసు. ఇన్ఫో లీక్ అయి జనం వస్తారని నేను ముందే ఊహించాను. నా వల్ల సంజన స్ట్రగుల్ అవ్వొద్దని రావద్దన్నాను అని చెప్తూ మిథున్ మాధవ్ కుటుంబానికి వాళ్ళ పాపకి అమెరికాలో కొన్న గిఫ్ట్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మిథున్? మీరు నాకు స్పాన్సర్ చేయడం వల్లనే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను మాధవ్. మీకు ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు. Thank you so much అని చెప్పాడు మిథున్. నా వలన కాదు, సంజన వలన ఇప్పుడు నువ్వు ఈ పొజిషన్లో ఉన్నావు మిథున్. సంజన మా పాపని కాపాడకపోయింటే నేను నీకు స్పాన్సర్ చేసేవాన్నే కాదు కదా. All credits goes to Sanjana అని మాధవ్ అంటుంటే నవ్వుతూ సంజనను చూశాడు మిథున్. సంజన మొహమాటంగా నవ్వింది. అందరూ డిన్నర్ చేస్తున్నారు. మిథున్, నీకు స్పాన్సర్ చేసిన అమౌంట్కి నాకు పదింతలు వచ్చేలా రేస్ చేస్తానన్నావు కదా, పదింతలు కాదు వంద రేట్లు ఎక్కువ వచ్చింది అని సంతోషంగా చెప్పాడు మాధవ్. రియల్లీ? సంజన మిథున్ ఒకేసారి అన్నారు సంభ్రమాశ్చర్యాలతో. ఫారిన్ డెలిగేట్స్తో మీటింగ్ అన్నాను కదా, నేను నీకు స్పాన్సర్ చేయడం వల్లనే మా కంపెనీకి మంచి గుర్తింపు వచ్చింది. అందుకే వాళ్ళు మాకు పెద్ద డీల్ ఇచ్చారు. ఇంకా చాలా ప్రాజెక్ట్స్ వస్తూనే ఉన్నాయి. Thanks a lot Mithun అని చెప్పాడు Madhav. Please don't say thanks to me అన్నాడు మిథున్. డిన్నర్ కంప్లీట్ చేశాక అందరూ కబుర్లలో పడిపోయారు. మేమిక వెళ్తాం అని మిథున్ అనగానే టీవీలో పెద్ద యాక్సిడెంట్ అయిందని న్యూస్ వినిపిస్తుంది. అందరు అటువైపు చూశారు. ఇది మీరు వెళ్ళే రూటే కదా, చాలా పెద్ద యాక్సిడెంట్ అయినట్లుంది, మీరు ట్రాఫిక్లో ఇరుక్కుపోతారు, ఈ రాత్రికి ఇక్కడే ఉండండి అన్నాడు మాధవ్. దారిలో సంజనకి ప్రపోజ్ చేయాలనుకోవడంతో it's okay we will manage అని మిథున్ లేస్తుంటే కొన్ని గంటల వరకు ట్రాఫిక్ క్లియర్ అయ్యేలా లేదు అని మళ్ళీ వినిపించింది. మీరు ఏ రూట్ నుండి వెళ్ళినా ఈ ప్లేస్ టచ్ అవ్వాల్సిందే మిథున్, ఈ రాత్రికి ఇక్కడే ఉండడం మంచిది అన్నారంతా. మిథున్ ఇక్కడే ఉండిపోదాం అని సంజన అడగగానే మిథున్ కాదనలేకపోయాడు. ఆ రాత్రి అక్కడే పడుకొని ఉదయం ఇంటికి బయలుదేరారు మిథున్ సంజన. ఫ్లైట్ టైం అవుతుందన్న తొందరలో మిథున్ సంజనకి ప్రపోజ్ చేసే టైం లేకపోయింది. నువ్వు లేకుండా నేనొక్కనే వెళ్ళాలని లేదు సంజన, నేను నాతో పాటు తీసుకెళ్ళాలి. నేనందరికీ పరిచయం చేసి నీ వల్లే నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానని చెప్పాలి. కానీ ఎలా? నిన్ను తీసుకెళ్తే మహేష్ అన్నట్లు నీకు నాకు తప్పుడు సంబంధం ఉందని మాట్లాడుకుంటారు. నేనెవరైనా ఒక్క మాట అంటేనే నేను భరించలేను. అలాంటిది నా వల్ల నీ క్యారెక్టర్కి మచ్చపడితే నేను ఎలా తట్టుకుంటాను సంజన? నువ్వు నా ప్రేమను ఒప్పుకునే వరకు నేను నాతో పాటు ఎక్కడికి తీసుకెళ్ళను. I'm sorry Sanjana అని మనసులో అనుకుంటూ బాధపడ్డాడు మిథున్.
ఇద్దరింటికి చేరుకున్నారు. మిథున్ త్వరగా రెడీ అయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కాడు. సంజన కూడా వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంది ఆ బంధువులతో ఉండలేక. ఫంక్షన్ అని అబద్ధం చెప్పి ఫ్రెండ్తో ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది సంజన. మిథున్ ఢిల్లీకి చేరుకుని పీఎంని కలిశాడు. ఆ న్యూస్ టీవీలో మారుమ్రోగిపోతుంది. స్పాన్సర్షిప్ కోసం సంజన మొదట వెళ్ళిన కంపెనీ ఎండి మిథున్ పీఎంని కలవడం న్యూస్లో చూసి నిజంగా అంత బాగా రేస్ చేశాడా అనుకుని మిథున్ రేస్ టీవీలో పెట్టుకొని చూస్తున్నాడు. అసలైన బైక్ రేస్ అంటే ఏంటో తెలియకుండా చులకనగా మాట్లాడుతున్న మీరే త్వరలో అదే రేస్ని పడి పడి చూస్తారు. మిథున్ కోసం చూస్తారు. మిథున్ చూసేలా చేస్తాడు అన్న సంజన మాటలు అతనికి గుర్తుకొచ్చాయి. నిజంగానే నువ్వన్న మాటలు నిజమయ్యాయమ్మా. నేను బైక్ రేస్ని చాలా చులకనగా చూశాను. ఇంటర్నేషనల్ లెవెల్లో మొదటి రేస్కే మొదటి భారతీయ విజేతగా రికార్డ్ సృష్టించాడంటే మిథున్ ఎంత టాలెంటెడ్ రేసర్ అయ్యుంటాడు. అతనికి స్పాన్సర్ చేయక చాలా తప్పు చేశాను అనుకుని బాధపడ్డాడు అతను. సంజన వెళ్ళిన రెండో కంపెనీ ఎండి కూడా మీరు చాలా రిగ్రెట్ అవుతారు సార్ అన్న సంజన మాటల్ని గుర్తు చేసుకుని నిజంగానే రిగ్రెట్ అవుతున్నాను, నా కంపెనీకి వచ్చిన మంచి ఆపర్చునిటీని మిస్ చేసుకున్నాను అనుకుని రిగ్రెట్ అయ్యాడు. మిథున్ పీఎంని కలిశాక మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. చిన్నప్పటి నుండి అమ్మ తనకిచ్చిన సపోర్ట్ గురించి మిథున్ గొప్పగా చెప్పాడు. తనకి స్పాన్సర్ చేసిన మాధవ్ గురించి చెప్పి మీడియా సమక్షంలో అతనికి thanks చెప్పాడు. అమ్మ పోయాక ఒంటరిగా ఎలా కష్టపడ్డారు, మీ కాళ్ళు పడిపోయాయని విన్నాం, అప్పుడు మిమ్మల్ని ఎవరు చూసుకున్నారు అని మీడియా రకరకాల ప్రశ్నలు అడుగుతుంటే మిథున్ ఏం సమాధానం చెప్పలేకపోయాడు. సంజన గురించి చెప్తే ఆమె గురించి సమాజం తప్పుగా అనుకుంటుందని భయపడ్డాడు. చెప్పండి సార్, ఎవరు హెల్ప్ చేశారు మీకు అని మీడియా మళ్ళీ అడిగింది. ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు అని అబద్ధం చెప్పాడు మిథున్. నీ వల్లనే మిథున్ ఈ స్థాయిలో ఉన్నాడు, కొంచెం కూడా కృతజ్ఞత భావం లేదు అతనికి. నిన్ను అక్కడికి తీసుకెళ్ళలేదు సరే, నువ్వు అతనికి హెల్ప్ చేసిన విషయం మీడియా ముందు చెప్పొచ్చు కదా సంజన, అసలు నీ పేరే ఎత్తలేదు, ఏరు దాటగానే తెప్ప తగిలేసే రకం మిథున్ అని కోపంగా సంజన ఫ్రెండ్ రవలి చెప్తుంటే సంజన చిన్నగా నవ్వింది. ఏంటే నవ్వుతున్నావు, నీ కోపం రావట్లేదా? నాకైతే రక్తం మరిగిపోతుంది అని అంది రవలి. సహాయం చేసి రిటర్న్ ఆశించొచ్చు కానీ బాధ్యతగా చేసిన దానికి రిటర్న్ ఆశించకూడదు. మిథున్ నా బాధ్యత, అతని నుండి రిటర్న్ నేను ఎప్పటికీ కోరుకోను అని బదులిచ్చింది సంజన. నువ్వు చాలా గ్రేటే, నీలా అందరూ ఉండరు, చాలా మంది ఉంటారు, నువ్వు చూసుండవంతే అంది సంజన. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye, see you.